Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. ఇప్పటికైతే మదనపల్లి అయితే పార్ట్ 1 అంటే ఇప్పుడు వరకు అయితే 3-4 మండీలు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. దిగుమతి అయితే చాలా తక్కువ. ఇక్కడ ఎందుకంటే చాలా తక్కువ అంటే ప్రతి మండీకి అక్కడక్కడ కొన్ని మండీలు అయితే ఖాళీగా ఉన్నాయి. కొన్ని మండీలు అయితే 100 క్రేట్లు, 150 క్రేట్లు ఉన్నాయి. కొన్ని మండీలు చూసుకుంటే ఒక 400, 500, 600 అట్లా క్రేట్లు వచ్చాయి. కొన్ని కొన్ని మండీలకి ఎక్కువ చూసుకుంటే 100, 150 క్రేట్లు మాత్రమే ఉంటాయి ప్రతి మండీకి. కొన్ని మండీలు అయితే క్లోజ్లో ఉన్నాయి. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 3-4 మండీలు యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా తేమకాయ కొంచెం బాగుంటే కాయ 1300 అయితే వెళ్తున్నాయి. ఎక్కువ ఐటాలు అయితే 1300లతో ఎక్కువ ఐటాలు పడ్డాయి. 1200లతో కూడా పడ్డాయి. 1200 లోపల అయితే కాయ లేదు, 1200 పైనే ఉన్నాయి కాయ అంతా. ఒక ఐటమ్ చూసుకుంటే జీపీఆర్ మండీలో 87 క్రేట్ల ఐటము 1600 అయితే టాప్ రేట్ పడింది. కాయ అయితే తేమ లేదు, ఆర్వాస్ కాయ ఉంది, 1600 పడింది. మిగతా మండీలో 1400 టాప్ రేటు, ఒక మండీలో 1200 టాప్ రేటు. ఇంకా జీపీఆర్ చూసుకుంటే ఒక 5-6 ఐటాల వరకు అయితే 1300తో టాప్ రేట్లు అయితే వేయడం జరిగింది. ఒక ఐటమ్ అయితే 1600 పడింది. కాయలు ఎక్కువ యావరేజ్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ 1300 యావరేజ్ ఉన్న ప్రతి మండీలో 1300 అయితే ఈ రెండు మండీల్లో అయితే 1300 అయితే చాలా పడ్డాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.